మేనిఫెస్టో ఉంది.
నమస్కారం, Today VGR కి స్వాగతం.
కరెంటు ఉచితం, సంవత్సరానికి 24,000 వాళ్ళ ఖాతాలో పడే విధంగా, అదేవిధంగా వెంకటగిరి గూడూరు రోడ్డు, సైదాపురం డ్యాగపూర్ రోడ్డు పూర్తి చేస్తాం. వెంకటగిరి పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ప్రయత్నం చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మహిళలకి ఘోష ఆసుపత్రి ఇక్కడి నుంచి నెల్లూరుకో తిరుపతికో ఎత్తుక్కోకుండా ఘోష హాస్పిటల్లో కూడా మూతపడిన దాన్ని తెరిపించి సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడి నుంచి కిడ్నీ డయాలసిస్కి తిరుపతికో నెల్లూరు పోవాల్సి వస్తుంది. అది కూడా అతి త్వరలోనే ప్రభుత్వం వచ్చిన వెంటనే కిడ్నీ ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్, యూత్కి ఎంప్లాయ్మెంట్ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ కూడా ఇక్కడే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ రూపొందించి మరి ఎంప్లాయీస్ కూడా ఎంప్లాయ్మెంట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. టూరిజం చేయడానికి మనకి మన నియోజకవర్గంలో బాగుంది, అది గతంలోనే ఆలోచన ఉంది. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టూరిజం ప్లేస్గా ఏర్పాటు చేస్తాం.
అందమైనటువంటి కండలేరు స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన ఏ విధంగా చూశాడో, ఎప్పుడు చూశాడో అక్కడ కండలేరు నిర్మించడం చాలా ఈరోజు చాలా అందరి ప్రజల్ని కాపాడుతుండేది కండలేరు నీళ్ళే. ఇక్కడ ఈ ప్రాంతం కానీ, గూడూరు కానీ, సూళ్లూరుపేట కానీ, చెన్నై కానీ తాగునీరు, సాగునీరు అన్ని విధాల ఉపయోగపడతా ఉంది కండలేరు. కండలేరులో 68 టీఎంసీ నిలబెట్టే అవకాశం ఉంది. అయితే 58, 60 టీఎంసీలు నా టైంలో కూడా నిలబెట్టాం. మరి వర్షాలు లేనప్పుడు కూడా ఆ నీళ్లు ఇచ్చి రైతులను ఆదుకున్నాం, సాగునీరు ఇచ్చాం, తాగునీరు ఇచ్చాం. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎస్ఎస్ కెనాల్ నుంచి ఎస్ఎస్ కెనాల్ కూడా మేము పూర్తి చేస్తాం. అన్ని కులాల వారు భవనాలు అడుగుతున్నారు. వాళ్ళకు కూడా ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, బలిజేసుకున్న అందరికీ సైట్లు ఇచ్చి కట్టించే ఏర్పాటు కూడా ప్రయత్నం చేస్తాం. సైట్లు అయితే అడిగి ఉన్నారు, ఖచ్చితంగా ఇస్తాం. ప్రభుత్వంలోనే కట్టించేదానికి కూడా ప్రయత్నం చేస్తాం.
చేయబడిన మేనిఫెస్టో ఇది. ఇది 100% మేము పూర్తి చేస్తాము. ఇదే కాకుండా ఇంకా ఏమైనా మీరందరూ ఇచ్చే సలహా సూచనలతో మేము ఇంకా మంచి పనులు ఖచ్చితంగా చేస్తామని మీ అందరికీ చెప్తున్నాను.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.